ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరే మీ లైఫ్ని క్రియేట్ చేసుకోవాలి. మీరే అద్భుతంగా క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. మరెవ్వరూ రాయలేనంతగా అద్భుతంగా మీరు సృష్టించాలి. ఆ విశ్వశక్తి ఆశీర్వాదాలతో ఒక రాజుగా, ఒక రాణిగా ఈ ప్రపంచంలో మీరే సృష్టికర్తలుగా, మీరెంత ఛాలెంజింగ్ పర్సన్లో మీలాంటి వారి ప్రపంచంలో మరెవ్వరూ లేనంతగా మీరే అద్భుతంగా రాసుకోవాలి. అంటే జీవితమే మీ వెంట నడుస్తుంది. మీరే సృష్టికర్తలు. Welcome to my channel. నా పేరు సురేష్. నేను infinity universe Suresh, international motivational స్పీకర్ని, law of attraction గురువుని, లైఫ్ కోచ్ని. మీ భవిష్యత్తు మీరు ఎంపిక చేసుకున్నటువంటి ఆ క్రియేషన్ బుక్లో రాసుకున్న ప్రతి కోరిక, మీరు సృష్టించిన మేనిఫెస్టేషన్ చేసిన ప్రతీది నెరవేరాలని ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా కోరుకుంటూ మీకోసం ప్రార్థిస్తున్నాను. భవిష్యత్ అనేది యాదృచ్ఛికం కానే కాదంటున్నారు. మనమే ఎంపిక చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న ఈ స్థితి మారిపోవాలంటే కొత్తగా మారిపోవాలి. మనం కూడా మనం అలాగే ఉండి జీవితం మారాలంటే ఎలా మారుతుంది? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండి నా జీవితం మారాలంటే నో వే, మారదు. మనమే మారిపోవాలి. పరిస్థితులకు అనుగుణంగా కొత్తగా మారిపోవాలి. ఈ రోజు నుంచి సరికొత్తగా తయారవ్వాలి. మాట్లాడటంలో, వేసుకునే బట్టల్లో, ఆలోచనలో, క్రియేట్ చేసే ప్రతి దాంట్లో డిఫరెంట్గా ఎంపిక చేసుకోవాలి. పాత జీవితానికి స్వస్తి పలకాలి. ఆ పాత జీవితాన్ని సమాధి చేయాలి. న్యూ పర్సన్గా ఇప్పుడే జన్మించినట్టుగా, కొత్త లైఫ్లోకి ఎంటర్ అయినట్టుగా జీవితమే మిమ్మల్ని అనుసరిస్తుంది. అలా మారిపోవాలి. మీ ఆలోచనల్లో, మీ కోరికల్లో మీరు థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. పాత పద్ధతుల్లో కాకుండా సరికొత్తగా ఆలోచించండి. ఈ ప్రపంచం ఇంత అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది కదా, నేను పాత పద్ధతిలోనే అదే మూస పద్ధతిలో ఉంటే ఎట్లాగా? నేను మారాలి. నేను వేసుకుంటున్న బట్టలు మార్చాలి, నేనుంటా ఇల్లుని మార్చాలి, నా లైఫ్ స్టైల్ని మార్చాలి. నేను ఒక మూస పద్ధతిలో వెళ్ళిపోతున్నాను, అలా కాదు. విశ్వ నియమాలకు అనుగుణంగా యూనివర్స్ యొక్క నియమాలు పాటిస్తూ సరికొత్తగా దూసుకుపోవాలి. అత్యంత గొప్ప వ్యక్తులు ఎలా వెళ్ళారో, సైంటిస్టులు, బిల్ గేట్స్, ప్రపంచ కుబేరులు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా చేస్తున్నారు, అభివృద్ధి చెందుతున్న దేశాలు, అభివృద్ధి చెందుతున్న ప్రతిదీ ఎలా మారిపోతుంది, మనం ఎందుకు ఇలా ఉంటున్నాం, మనం కూడా మన ఆలోచనలో మార్పులు చేయాలి.
మీ బహిర్గతం చేసే మీ కోరికల్లో మీరు బహిర్గతం చేసేవన్నీ కొత్తగా ఉండాలి, మీకే ఆశ్చర్యం కలిగించాలి. ఇది నేనేనా, ఇంత అద్భుతంగా ఆలోచిస్తున్నానా అని మీరే మైమర్చిపోవాలి. అలా మీ జీవితం ఉండాలని మీరే క్రియేషన్ బుక్లో కొత్తగా రాసుకోవాలి. పాత జీవితానికి స్వస్థత కలి స్వస్తి పలకాలంటే ఈ రోజు నుంచి న్యూ ట్రెండ్ మీరే సృష్టించాలి, ట్రెండ్ సృష్టించాలి. మీరు ఎవరి వెనకో పడటం కాదు, మీ వెనక మీ ఆలోచనలతో ప్రతి ఒక్కరు ఏకీభవించేలాగా, మీలాగా ఉండాలని మిమ్మల్ని అనుసరించేలాగా మీరు ఒక రాజుగా, ఒక రాణిగా, ఒక ఏంజల్గా, ఒక రాకుమారుడిగా అంత అద్భుతమైన జీవితాన్ని యాదృచ్ఛికంగా కాకుండా మీరే సృష్టిస్తూ ఉండాలి. మిమ్మల్ని ఇతరులు అనుసరించేటట్లుగా. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ ఆలోచనలు, మీ కోరికలు, మీ నడవడిక, మీ మాట్లాడే తీరు మీ జీవితాన్ని నిర్ణయిస్తాయి. మీరు ఎంపిక చేసుకున్నవే మీకు దొరుకుతాయి. జీవితం ఒక క్యాట్లాగ్ లాంటిది. ఇంత పెద్ద అందమైన ప్రపంచంలో మనకేం కావాలో, ఎక్కడ ఉన్నా, అది ఇల్లైనా, వస్తువైనా, కారైనా, సరికొత్త బట్టలైనా, సరికొత్త టెక్నాలజీ అయినా, సర్వస్వం పొందే హక్కు నీకుందని యూనివర్స్ చెప్తుంది. ఇది నా జన్మ హక్కు, this is my birth right అని వెలుగెత్తి చాటమంటుంది. అలా మీరు ఎంపిక చేసుకున్నవి మీకు దొరుకుతాయి. ఈ ఇంత పెద్ద జీవితం అనే క్యాట్లాగ్లో మనం ఎంపిక చేసుకోవచ్చు. ఒక పెద్ద స్టార్ హోటల్కి వెళ్ళి మనం క్యాట్లాగ్ చూసి ఆ స్టీవార్డ్కి ఆర్డర్ ఇస్తాం, ఎలా తీసుకొస్తాడు. అలాగే ఇంత అందమైన ప్రపంచంలో మనకేం కావాలి, ఎనీథింగ్, ఏదైనా పొందే హక్కు మనకుందని చెప్తుంది యూనివర్స్. మీరు అందులో నుంచి, ఆ పెద్ద క్యాట్లాగ్లో నుంచి, అందమైన అతిపెద్ద క్యాట్లాగ్లో నుంచి మీరు ఇష్టపడేవి, గాఢంగా వాంఛించి ప్రేమించేవి, అది ఏదైనా సరే మీరు సంపాదించుకుంటారు. మీరు ఇష్టపడ్డప్పుడు ఇది నాదేనని అట్రాక్షన్. మనం ఎనర్జీతో కూడుకుని ఉన్నాం. మన శరీరంలోని కోట్ల కణాలన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. ప్రపంచంలో ప్రతిది కదులుతుంది. కాబట్టి మనం అట్రాక్ట్ చేస్తే, ఆకర్షిస్తే, క్రియేట్ చేస్తే, అది నాదేనని ప్రాణం పెట్టి వాంఛించి గాఢంగా విశ్వాన్ని కోరుకుంటే మనలోని సబ్ కాన్షియస్ వ్యవస్థ అది నిజం చేసేలాగా మీరు నమ్మిన విధంగా అది తీసుకొస్తుంది. అయితే మీరు ఇష్టపడి ప్రేమించిన వాటిని ఎంపిక చేసుకోవాలి. ఎంతో ఇష్టంగా, అత్యంత అద్భుతంగా, మనసంతా పరవశించిపోయేలాగా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ యాక్షన్ని, అనుభూతుల్ని, ప్రేమని నింపుకొని మరెవ్వరూ విజువలైజేషన్ చేయలేనంతగా ప్రాణం పెట్టాలి. అలా మీకు నచ్చిన వాటిని ఎంపిక చేసుకునే రైట్స్ మీకున్నాయని చెప్తుంది.
మీ జీవితం మీరు కోరినట్లు ఉండాలని, మీరు ఇష్టపడినట్లు ఉండాలని, ఒకవేళ మీకు మ్యారేజ్ కాకపోతే ఒక లైఫ్ పార్ట్నర్ని కోరుకోవాలంటే, ఒక ఫ్రెండ్ని కోరుకోవాలన్నా, ఒక అందమైన ప్రకృతిని కోరుకోవాలన్నా, ఒక మహారాజు లాంటి అత్యంత గొప్ప జీవితాన్ని అనుభవించాలన్నా, ఒక మహారాణిలాగా దూసుకుపోవాలన్నా ప్రతీదీ మీకు సర్వ హక్కులు ఉన్నాయంటుంది. మీరు ఆ డిప్రెషన్ని, ఏడుపుని, బాధని, అసూయని పక్కన పడేయండి. ఒక చిన్న పిల్లవాడి మనస్తత్వంలాగా కల్మషం లేని హృదయంతో మారిపోండి. అద్భుతాలు చూస్తారు. ప్రతి దాన్ని ప్రేమించండి. అత్యంత అందంగా మాట్లాడండి. ఒక కవిత్వం రాస్తే ఎంత పరవశించిపోతామో అలా మీ జీవితాన్ని అత్యద్భుతంగా రాయండి. మీరే ఇష్టపడేలాగా ఇది నేనేనే రాసింది, ఎంత బాగుంది అన్నట్టుగా మీ జీవితాన్ని సృష్టించాలి. మీ జీవితాన్ని విమర్శల వైపు కాకుండా ప్రేమ వైపు మళ్లించండి. ప్రకృతిని ప్రేమించండి, ప్రతి వస్తువుని ప్రేమించండి, ప్రతి దానికి ఆల్రెడీ కలిగి ఉన్న ప్రతి దానికి thank you చెప్పండి. కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండండి. చిరునవ్వుని నింపుకోండి. మీకు ప్రతిదీ అనుకూలంగా మారుతుంది. జీవితం మీరు కోరుకున్నట్లు ఉంటుంది. మీ దృష్టిని మంచి వైపు మళ్లించండి. మన జీవన ధ్యేయం ప్రేమే కావాలి, కానీ విమర్శ కాకూడదు. మీ మాటలు మంత్రముగ్ధుల్లా ఉండాలి. ప్రతి ఒక్కరు ప్రశంసించాలి. మంచిని ఎన్నుకోండి, చెడుకు దూరంగా ఉండండి. మీకు కావాల్సింది ఆనందం, ప్రేమ, డబ్బు, సంపద. మన జీవన ధ్యేయం మనకిష్టమైన అన్నిటినీ, మనం ప్రేమించే వాటిని అన్నిటినీ సాధించటం, ఇష్టం లేని వాటికి దూరంగా మరలిపోవటం కావాలి. మీరు ప్రేమించే విషయాన్ని ఎన్నుకోండి. మీరు కావాలనుకున్న కలలు కన్న కారుని మీరు పొందటం కోసం అది ఏ బ్రాండు, ఏ కంపెనీ, అది ఏ కలరు, ఏ నెంబర్తో మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ఆ ఇంటీరియర్ ఎలా ఉండాలి, అది ఏ మోడలు, ఏ కంపెనీ, బ్రాండ్ ఏంటి, మోడల్ ఏంటి, కలర్ ఏంటి, దాంట్లో మీరు టెస్ట్ డ్రైవ్ చేయండి, వెళ్ళి కూర్చోండి, వీడియో తీసుకోండి, ఫోటోలు తీసుకోండి. మీరు మీ బెడ్రూమ్లో ఒక విజన్ బోర్డు పెట్టుకుని ఆ బ్రాండెడ్ కారులో మీరు తిరుగుతున్నట్లుగా నిజంగా మీరు అనుభూతులు చెంది కలల కంటే అది మీద అవుతుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, అనుమానాన్ని వదిలిపెట్టేసినప్పుడు, ప్రగాఢంగా నమ్మి ప్రాణం పెట్టినప్పుడు మీరు దేన్నైనా పొందుతారంటుంది యూనివర్స్. మీరు కలల కన్నా కారే కాదు, మీ కలల కన్నా లైఫ్ పార్ట్నర్ ఎలాంటి గుణగణాలు ఉండాలి, ఎంత క్యారెక్టర్గా విలువైన వ్యక్తిగా ఉండాలి, మిమ్మల్ని చూసి మీరే ఆశ్చర్యపోయేలాగా, నేను ఇంత బాగా సృష్టించానా అని పరవశించిపోయేలాగా ప్రేమతో దాన్ని మీరు సంపాదించుకోవాలి అంటుంది. అంటే ప్రేమే అన్నిటికి మారణం కారణం.
ప్రేమే మీ జీవన ధ్యేయం కావాలి. ప్రేమతోనే సృష్టించబడ్డాం కనుక ప్రేమ లేకపోతే ఈ భూమి మీద మనిషి జన్మించి ఉండేవాడే కాదంటున్నారు సైంటిస్టులు. ప్రేమ లేకపోతే మీరు జీవితాన్ని జీవించటం ఒక కూరలు ఉప్పు లేకుండా వండుకుంటే ఒక పేషెంట్ తిన్నట్టుగా ఉంటుంది, రుచి ఉండదు, టేస్ట్ ఉండదు, దాన్ని అనుభూతి చెందలేము, దాని రుచే తెలియని పరిస్థితి ఏర్పడుతుంది ప్రేమ లేకపోతే. ప్రేమ ద్వారానే మీరు సృష్టించబడ్డారు, ప్రేమ కోసమే మీరు జీవిస్తున్నారు. రేపటి రోజున నేను అందమైన ఇంట్లో ఉంటాను, ఒక విలువైన వ్యక్తితో కలిసి ఉంటాను, ఇంత అందమైనటువంటి వస్తువులన్నీ కలిగి ఉంటాను, రాజభోగం లాంటి విందు భోజనం చేస్తాను, మహారాజు లాంటి విందు భోజనం చేస్తాను, ప్రకృతిలో విహరిస్తాను, ఈ అందమైన ప్రపంచంలో ప్రతిదీ అనుభవిస్తాను, ఇంత అద్భుతమైన వస్తువులు, ప్రకృతి, ఇంత అందమైన సుందరమైన ప్రపంచంలో ఒక రాజుగా అత్యద్భుతంగా ఒక రాణిగా జీవిస్తాను అని మీరు కలల కంటే ఆ జీవితానికి ఆ కణాలన్నిటికీ ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఆ వైపు మిమ్మల్ని తీసుకువెళ్తాయంటున్నారు. అంటే మనం అట్రాక్ట్ చేయకుండా, ఆకర్షించకుండా వేరే ఏ శక్తి మనకి గిఫ్ట్గా ఏది ఇవ్వదు. మనం లోపల కణాలన్నీ కూడా ఆతృతంగా ఇష్టంగా వాటిని ప్రేమించాలి, మనమే ఎంపిక చేసుకోవాలి. మీరు గొప్ప వ్యక్తిగా ఆరోగ్యంగా ఎప్పుడు ఒక ఆయురారోగ్యాలతో అద్భుతమైన వ్యక్తిగా జీవించాలని కోరుకోవాలి. అనారోగ్యాన్ని గుర్తు చేసుకోకూడదు. గత జీవితంలో బాగాలేదు కదా, వాటిని మళ్ళీ రిపీట్ చేయకూడదు. మనమేం చేస్తాం, చిన్నప్పటి నుంచి ప్రతి దాన్ని తలుచుకుంటాం. నేను వాళ్ళని క్షమించను, ఇలా చేశారు, మోసం చేశారని కక్ష పెట్టుకుంటాం. అది డిసీజ్ కింద మారుతుంది, ఆ శరీరాన్ని అది దహించి వేస్తుంది. ప్రతి ఒక్కరిని క్షమించాలి, క్షమాగుణం కలిగి ఉండాలి. యూనివర్స్ ఏం చెప్తుంది, వేరెవరిని మీరు కక్ష పెట్టుకోకూడదు, మీ కోరికలు అడ్డుగా ఆ కక్ష ఏర్పడుతుంది, మీరే మీకు ద్రోహం చేసుకుంటున్నారంటుంది. ప్రతి ఒక్కరిని క్షమించి వదిలిపెట్టేయాలి, వారి అజ్ఞానానికి క్షమించేయాలంటే మీరు జ్ఞానం కలిగిన వాళ్ళు, మీరు డివైన్ పవర్ కలిగిన వారు, మీరు సృష్టికర్తలు, మీలోనే ఒక దేవుని శక్తి ఉంది, అది ప్రేమనే కోరుకుంటుంది, కక్షను కాదు. మీరు అర్థం చేసుకోవాలి. ఈ భూమి మీద మీరు జీవించున్న వ్యక్తి మీరొక్కరే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వేరెవరు లేరనుకోండి, అప్పుడు మీకేమనిపిస్తుంది? ఏం చేయాలన్న కోరిక ఉండదు, మీరు ఏదైనా ప్రదర్శించినా చూసేవాళ్ళు ఉండరు. అంటే మీరు ఒక సినిమా తీసినా, మీ గురించి మీరు చెప్పాలనుకున్నా, మీరు మీ గురించి ఒక రాజుగా ఒక రాజ్యాన్ని స్థాపించి మరి సుభిక్షంగా ఉండాలంటే మనుషులు లేకపోతే రాజుకి వాల్యూ ఏముంటుంది? అట్లా ప్రతి ఒక్కరూ ఆనందించటానికి, ప్రతి ఒక్కరితో ప్రేమగా ఉండటానికి మీరొక్కరే ఉంటే, మీకు రాణి లేకపోతే రాజుగా ఉన్నప్పుడు ఆ ఆ జీవితం ఏం బాగుంటుంది? అందమైన ప్రకృతి లేకపోతే, జీవరాశులు లేకపోతే, ఆ సెలయేరు నది అంత అద్భుతంగా ప్రవహిస్తున్న ఆ నీటి లేకపోతే, ఆ జీవరాశులు లేకపోతే, ఆ పువ్వులు లేకపోతే, ఆ సీతాకోక చిలుకలు లేకపోతే, విలువైన స్త్రీ లేకపోతే, విలువైన పురుషుడు లేకపోతే ఈ ప్రపంచం బోరు కొట్టేస్తుంది. అంటే మనం ఆనందించటానికి ఇక్కడ జన్మించామంటుంది. ఆనందాన్ని ఇతరులకు పంచాలి. ఆనందాన్ని పంచితే, నీలో ఉన్న ఆనందాన్ని ఇతరులకు పంచితేనే, అది మంచి వ్యక్తుల్ని ఎంపిక చేసుకుంటేనే. అట్లా మీరు ఒక పాట పాడిన వినేవాడు లేకపోతే ఏం బాగుంటుంది?
మనకి అందరూ కావాలి, వేరెవరి మీద కక్ష పెట్టుకోకూడదు. వాళ్ళు ఎలా జీవిస్తున్నారు మనకు అనవసరం. వాళ్ళు జీవించే జీవితాన్ని యూనివర్స్కి పంపిస్తారు. తిరిగి వాళ్ళు ఆ జీవితాన్ని నాశనం చేసుకుంటారా, పాడు చేసుకుంటారా, వాళ్ళే కారణం అవుతారు. మనం నిమిత్త మాత్రలం. అంటే అందరి కోసం ప్రేయర్ చేయాలి, ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాను అనాలి. కానీ మీ జీవితాన్ని మీరే గొప్పగా సృష్టించుకోవాలి. మీరు సృష్టికర్తలు అన్న విషయాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. వినటానికి మనుషులు ఉండాలి, సంతోషించడానికి మనుషులు ఉండాలి, మీ ప్రేమను పంచుకోవటానికి మనుషులు ఉండాలి. కాబట్టి ఎవరూ లేకుండా మన జీవితం బాగోదు. జీవితంలో సంతోషం, సంబరాలు, ఆనందం, ప్రేమ, జీవన మాధుర్యం, ఇష్టమైన రుచిమైన రుచికరమైన ఆహారాలు, ఖరీదైన బిల్డింగు, ఖరీదైన కార్లు, ఖరీదైన వస్తువులు, ఖరీదైన బట్టలు సమస్తం కావాలి, ఆస్వాదించాలి. కనుక మన జీవితానికి అర్థము, ప్రయోజనము, పరమార్థము కల్పించేది మనకు ఇతరులతో ఉండే సంబంధ బాంధవ్యాలే. కాబట్టి ఆ అనుబంధాలే అన్నిటికన్నా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి. అందువల్ల మీకు ఇతరులతో ఉండే పరస్పర సంబంధాలే మీ జీవితాన్ని ఎక్కువ ప్రభావితం చేస్తాయని గుర్తుపెట్టుకోండి. మీరు కలలు కనే జీవితం మీకు లభించాలంటే మీకు ఇతరులతో ఉండే సంబంధాలు మీ జీవితాన్ని ఎప్పుడు ప్రభావితం చేస్తాయి. మీ మనసు గాయపడుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళని ఆకర్షించకుండా మీ జీవితాన్ని మీరే సృష్టించుకోవాలి. మంచి వ్యక్తులే, మీలాంటి ఆరా కలిగిన వ్యక్తులే మీకు పరిచయం అవుతారు అని విశ్వశక్తి మీకు చెప్తుంది. అంటే మీరు యూనివర్స్ని ఆ విధంగా రాసుకోవాలి. ఆ క్రియేషన్ బుక్లో మీతో ఎలా ఉండాలి వ్యక్తులు, మీరు ఎలా జీవించాలి, ఎంత ఆరోగ్యకరంగా, సురక్షితంగా, గొప్పగా జీవించాలో క్రియేట్ చేసుకుని ఆ జీవితాన్ని యూనివర్స్లోకి మీరు క్రియేషన్ బుక్ ద్వారా విజువలైజేషన్ చేసుకుని ఆ సబ్ కాన్షియస్ మనసుకి అందించాలి. మనం క్రియేట్ చేయకుండా, మన జీవితాన్ని అద్భుతంగా సృష్టించకుండా, అనుభూతులు వ్యక్తం చేయకుండా, ఫీల్ అవ్వకుండా, ఫైవ్ సెన్స్ ఆ అనుభూతుల్ని మీరు విశ్వంలోకి రిలీజ్ చేయకుండా, ప్రేమను వ్యక్తం చేయకుండా ఏది రాదు. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవటానికి అవి శక్తివంతమైన సాధనాలు. విజువలైజేషన్ అనేవి, క్రియేషన్ బుక్లు రాసుకుంటాం అనేవి, ఆ మేనిఫెస్టేషన్ చేయటం అనేవి, ఆ విధంగా మెడిటేషన్ చేయటం అనేది, ఆ అందమైన కలలు కంటం అనేది మీరు ఎంపిక చేసుకోవాలి. వాటిని మీరే మీ సబ్ కాన్షియస్ మనసులో ఆడియో వీడియో రూపంలో చూపించాలి. అదర్వైజ్ ఆ లైఫ్ రాదు. అట్లా మీరు అన్నిటికీ కృతజ్ఞతలు చెప్పాలి. ఇప్పుడు జీవిస్తున్న ఈ జీవితానికి, మీ బంధువులకి, మీ లైఫ్ అంటే మీ జీవితంలో మీ ఇంట్లో వాళ్ళకి, ఇలా అన్నిటికీ thank you చెప్పాలి. కృతజ్ఞతా భావాన్ని మనం ఎప్పుడూ నింపుకోవాలి. పూర్వపు ఋషులు, తత్వవేత్తలు చెప్పిన కొన్ని విషయాలు ఇప్పుడు విజ్ఞాన శాస్త్రం కూడా ధృవీకరిస్తుంది, ధృవపరుస్తుంది. అంటే శాస్త్ర పరిశోధనలో తేలింది ఏమిటంటే, కృతజ్ఞతను వ్యక్తం చేసే వ్యక్తులకు ఇతరులతో సత్సంబంధాలు అద్భుతంగా ఉంటాయి. వారి కుటుంబంతో, స్నేహితులతో సన్నిహిత సంబంధాలు అద్భుతంగా ఉంటాయి. వారు కోరుకున్న ప్రతిదాన్ని ఆకర్షిస్తారు. అయితే మనం ఆశ్చర్యపడే విషయాలు ఏంటంటే మనం నెగిటివ్ని రిలీజ్ చేస్తుంటాం, బాధని రిలీజ్ చేస్తుంటాం, ప్రతి వ్యక్తిని అనుమానిస్తుంటాం, ప్రతి వ్యక్తి పట్ల అసూయ పడుతుంటాం, ద్వేషిస్తూ ఉంటాం. మరి కోరుకున్న కోరికలు ఎలా నెరవేరుతాయి? ఇవే మనకి అడ్డుగోడలుగా నిలబడి మనం ద్రోహం చేసుకుంటా ఉంటాం. వాటిని విడిచిపెట్టాలి. నిజమైన కృతజ్ఞత భావాన్ని ఇష్టంగా లోపల నుంచి రప్పించాలి. యూనివర్స్ అన్ని రికార్డ్ చేస్తుంది. పై పైన చెప్తున్నావా, లేక నీ బాడీలోని అన్ని కణాలు ఇష్టపడేలాగా నీ ప్రేమ భావనను వ్యక్తం చేస్తూ నిజంగా అనుభూతి చెందుతూ నువ్వు రిలీజ్ చేస్తున్నావా? అది ఆల్రెడీ కనిపెడుతుంది. మనం నటించటం కాకుండా నిజంగానే వ్యక్తం చేయాలి ప్రేమని. ఆ వ్యక్తం చేస్తున్నప్పుడు మీరు అన్ని పొందుతారు. అది మీకు కృతజ్ఞత అనేది ఎన్నో వాటిని, అన్నిటిని మీరు కోరుకున్న వాటిని ఆకర్షిస్తుంది. అలాంటి బంధాన్ని నిలుపుకోవాలి. ప్రేమగా నిజంగానే స్నేహం చేయండి. మీకు నిజంగానే రిలేషన్ చేయండి. ఇష్టం లేదా కామ్గా ఉండండి. కానీ నటనతో కూడుకున్న ఏ జీవితం బాగుండదు. అభినందనలు తెలపాలా? నిజంగా తెలపండి. పై పైన నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిలిస్తారు వెక్కిరిస్తారు అంటుంటారు. అలాంటి మీరు హ్యాబిట్స్, చెడ్డ హ్యాబిట్స్ నేర్చుకోకండి. వేరెవరు ఎలా జీవిస్తున్నారు మీకు అనవసరం. మీరు నిజమైనటువంటి ప్రేమ కలిగిన వ్యక్తులుగా సహజంగా ఉండాలి తప్ప నటించకూడదు. ఎవరినైనా అభినంద అభినందనలు తెలపాలంటే మనస్ఫూర్తిగా చెప్పండి, లేదా మీకు ఇష్టం లేకపోతే కామ్గా ఉండండి. రెండు రకాలుగా యాక్టింగ్ చేయకూడదు. నచ్చితే నచ్చినట్టుగా మాట్లాడండి, లేదా కామ్గా ఉండండి. మీకు మాట్లాడటం ఇష్టం లేకపోతే కామ్గా ఉండండి. కానీ వెరితనంగా వెక్కిరించటం కానీ, పైకి ఒకటి లోపల ఒకటి, ఇలాంటి యాక్షన్లు ప్రమాదకరం అనమాట. అవి చాలా చెడుని తీసుకొస్తాయి. మనం కోరుకున్న విజువలైజేషను, కోరుకున్న జాబు, కోరుకున్న లైఫ్ పార్ట్నర్, కోరుకున్న ఇల్లు, కోరుకున్న కారు, ప్రతిదాన్ని అడ్డుకుంటాయన్నమాట ఆ చేష్టలు. అలాంటివి మీరు నేర్చుకోవద్దు. వేరెవరు చేస్తున్నా సరే మీరు నిజాయితీగా, నిష్కపటంగా, కల్మషం లేని చిన్న పిల్లల మనస్తత్వంలాగా మీరు మారిపోయి మీరు కోరికలను విశ్వంలోకి రిలీజ్ చేయండి. మీరు అద్భుతాలు చూస్తారు. అందువలన ఇతరులతో మన బంధాలు అద్భుతంగా ఉండాలంటే కృతజ్ఞత భావంతో కలిగి ఉండాలి. మీలో ఇతరుల పట్ల అటువంటి కృతజ్ఞత భావం ఉంటే మీరు కూడా ఇతరుల నుంచి చాలా సంతోషాన్ని, మంచినే పొందుతారు. మీలో ఉండే కృతజ్ఞత భావం మీకు ఇతరులతో ఉండే సంబంధాలను మెరుగుపరుస్తుంది. అది మీలో కూడా మంచి మార్పును తీర్చుకో తీసుకొస్తుంది. ఇప్పుడు మీ స్వభావం ఎలాంటిదైనా సరే మీరు కృతజ్ఞతలతో నింపండి. మీరు ఓర్పుతోనూ, సానుభూతితోనూ, సామరస్యంతోనూ, ప్రేమతోనూ, ఇష్టంతోనూ మీ మనసును నింపండి.
వేరెవరో వేరే జీవితాల్లో మీరు వేలు పెట్టి చూడకండి. మీకు జీవితం మారిపోవాలంటే సంపదను, డబ్బును, మీరు కోరుకున్న ఇంటిని, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని, కోరుకున్న జాబుని, ఏదైనా ఎనీథింగ్ మీరు పొందాలంటే చిన్నపిల్లల మనస్తత్వం లేక కల్మషం లేని హృదయంతో మారిపోవాలి. ప్రేమను మాత్రమే నింపుకోవాలి. కృతజ్ఞత భావన మాత్రమే కలిగి ఉండాలి. ప్రతిదాన్ని ప్రేమించాలి, కృతజ్ఞతలు చెప్పాలి. వేరెవరు ఎలా ప్రవర్తిస్తున్నారో మీరు పట్టించుకోవద్దు. మీ జీవితం మారాలి. మీ కోరికలు కోరుకున్న ప్రతిదీ నెరవేరాలి. మీరు విజువలైజేషన్ చేసుకున్న ప్రతిదీ మీ అనుభూతంలోకి రావాలి, రియల్ లైఫ్లోకి రావాలంటే మనం మారకుండా అలాగే ఉండి అవి రావట్లేదంటే ఎప్పటికీ రావు. మీరు చేయవలసిందల్లా మీరు కంప్లీట్గా మారిపోవాలి. మీరు సహనంతో ఉండాలి. మాటలు చాలా శక్తివంతమైనవి. మనకు సంపదతో మన హృదయం సంతృప్తి చెందిన క్షణాలే మన జీవితంలో మనం నిజంగా బ్రతికిన క్షణాలని ఒక వ్యక్తి చెప్తున్నారు. బోరన్ అంటే ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో రచనలు రాశారు. మనిషి యొక్క జీవితం మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి. మాటలు చాలా శక్తివంతమైనవి. అందువలన మీరు ఎవరిపైన ఫిర్యాదులు చేస్తూ ఉంటే నిజంగా మీకు మీరే హాని చేసుకుంటారు అంటుంది. డబ్బుని ఆకర్షించలేరు, డబ్బుని దూరం చేసుకుంటారంట. ఫిర్యాదులు, కంప్లైంట్స్ అనేవి మన కోరికలను అడ్డుకుంటాయంటున్నారు. అది డబ్బైనా వస్తువైనా ప్రతిదీ ఆకర్షణ సూత్రం దూరంగా జరుపుతుందంట. కృతజ్ఞతలు కలిగి ఉండాలి. మహాత్ములందరూ కూడా కృతజ్ఞతతో జీవించారు. వాళ్ళకి తెలుసు, మీ మీరు జీవితంలో మరింత మేలులు పొందాలంటే ఇతరులకు వారి దయార్థ స్థితిలోనే మీరు కృతజ్ఞతలు ప్రకటించాలి. వారి నడవడి మంచితనంతోనే మీకు పనిచేసేలాగా ఉపయోగపడాలి. గొప్ప గొప్ప జ్ఞానులు సైలెంట్గా ఉంటారు, ప్రేమను కలిగి ఉంటారు, ప్రతిదానికి thank you చెప్తారు. కేవలం స్మైల్ అనేది మాత్రమే రిలీజ్ చేస్తారు, ఎక్కువగా మాట్లాడరు. వాళ్ళు అందరినీ అన్నిటిని ప్రేమిస్తారు, డబ్బుతో సహా, వాళ్ళు పెట్టిన కంపెనీతో సహా ప్రతి దాన్ని ప్రేమతో చూస్తారు, అద్భుతంగా జీవిస్తారు. తెలుసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాలు బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you.